మా గల్ఫ్ న్యూస్ కు స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. బిఎల్ఎస్ అబుదాబి సెంటర్ను ఆల్ రీమ్లోని షామ్స్ బొటిక్ మాల్ కు మార్చినట్లు భారత రాయబార కార్యాలయం వెల్లడించింది. కొత్త సెంటర్లో కార్యకలాపాలను ప్రారంభించినట్లు తెలిపింది. అబుదాబి ఆల్ రీమ్ ఐలాండ్లో ఉన్న వాఫ్రా స్క్వేర్ భవనం మూడవ అంతస్తులో ఉన్న ఆఫీస్ నం మూడు వందల నలభై రెండులో బిఎల్ఎస్ సెంటర్ సేవలు అందుబాటులో ఉంటాయని, పాస్పోర్ట్ మరియు వీసా సంబంధిత సేవలు అవసరమైన వారు కొత్త బిఎల్ఎస్ ప్రాంగణాన్ని సందర్శించాలని ఒక ప్రకటనలో సూచించారు. ఒమన్ సుల్తానేట్ జాతీయ క్యారియర్ అయిన ఒమన్ ఎయిర్ త్రీ రోజుల ప్రత్యేకమైన సేల్ను ప్రకటించింది. జీసీసీ అంతటా ఇరవై తొమ్మిది ఓఎంఆర్లతో ప్రయాణించే అవకాశాన్ని అందిస్తుంది. ఈ offer Dubai, Doha, Bahrain, Kuwait, Riyadh, జెడ్డాతో పాటు లోకల్ నెట్వర్క్ ను కవర్ చేస్తుందని తెలిపారు. టికెట్ ధరలోనే ఒమన్ ఎయిర్ సిగ్నేచర్ ఆతిథ్యాన్ని ఆస్వాదించవచ్చని Oman Air chief commercial officer Mike Rutter తెలిపారు. పరిమిత సమయ ప్రమోషన్లో వన్ వే మరియు రిటర్న్ ఎకానమీ క్లాస్ ఛార్జీలు ఉన్నాయని, ఇది ఆగస్టు ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది వరకు సేల్స్ అందుబాటులో ఉంటాయని, సెప్టెంబర్ ఇరవై ఏడు నుండి నవంబర్ ముప్పై వరకు ప్రయాణం చేయవచ్చని పేర్కొన్నారు. న్యూ వైసీప్ బార్డర్ క్రాసింగ్ వద్ద కస్టమ్స్ అధికారులు ఒక వాహనంలో దాచిపెట్టిన మూడు వందల మూడు ప్యాక్ సిగరెట్లను అక్రమంగా తరలించే ప్రయత్నాన్ని అడ్డుకున్నారు. కారులో వివిధ భాగాలలో నిషిద్ధ వస్తువులు బయటపడ్డాయని, స్మగ్లింగ్ కోసం ప్రత్యేకంగా కారులో మార్పులు చేయించారని అధికారులు తెలిపారు. వాహనాన్ని స్వాధీనం చేసుకుని నిందితుడిని దర్యాప్తు కోసం అధికారులకు అప్పగించారు. మొదటి ఉప ప్రధానమంత్రి, అంతర్గత మంత్రి ఆదేశాల మేరకు స్మగ్లింగ్ ను ఎదుర్కోవడానికి మరియు దేశ భద్రత, ఆర్థిక వ్యవస్థను రక్షించడానికి ఈ చర్య కఠినమైన చర్యలలో భాగమని జనరల్ డైరెక్టరేట్ ఆఫ్ కస్టమ్స్ తెలిపింది. సార్ ప్రాంతంలోని ఒక ఇంట్లో చెలరేగిన మంటలను సివిల్ డిఫెన్స్ బృందాలు ఆర్పివేశాయి. ఈ మంటల్లో పొగ పీల్చడం వల్ల పదేళ్ల బాలిక మరణించింది. ఈ సంఘటనపై జాతీయ అంబులెన్స్ సర్వీస్ వెంటనే స్పందించి మంటలను ఆర్పివేసింది. అయితే అప్పటికే అపస్మారక స్థితిలో ఉన్న బాలికను వెంటనే సమీప ఆసుపత్రికి తరలించారు. కాగా ప్రమాదానికి గల కారణాన్ని గుర్తించడానికి దర్యాప్తు జరుగుతున్నట్లు అధికారులు వెల్లడించారు.
ఖతర్ స్థానిక మార్కెట్లో ఒక వెయ్యి పంతొమ్మిది ఔషధ ఉత్పత్తుల ధరలను తగ్గిస్తున్నట్లు ప్రజారోగ్య మంత్రిత్వ శాఖ ఎంఓపీహెచ్ ప్రకటించింది. వీటిపై పదిహేను శాతం నుండి డెబ్బై ఐదు శాతం వరకు తగ్గింపులు ఉన్నాయి. గుండె, రక్తపోటు, మధుమేహం, నొప్పి నివారణ, క్యాన్సర్ చికిత్సలు, యాంటీబయాటిక్స్, అలర్జీ చికిత్సలు, యాంటీ డిప్రెసెంట్స్, మానసిక మందులు, జీర్ణాశయ సంబంధిత మందులు, బరువు తగ్గించే మందులు వంటి అనేక రకాల మెడిసిన్స్ ధరలు తగ్గాయని ప్రజారోగ్య మంత్రిత్వ శాఖలోని ఫార్మసీ మరియు డ్రగ్ కంట్రోల్ విభాగం director doctor Aisha Ibrahim Al Ansari తెలిపారు. ఖతర్లో నమోదైన ఔషధ ఉత్పత్తుల ధరలను ఫార్మసీ మరియు డ్రగ్ కంట్రోల్ విభాగం క్రమం తప్పకుండా సమీక్షిస్తుందన్నారు. మెడిసిన్ జాబితా మరియు వాటి ధరల కోసం ప్రజారోగ్య మంత్రిత్వ శాఖ వెబ్సైట్ను సందర్శించాలని సూచించారు. సెప్టెంబర్ ఐదున ప్రవక్త సా పుట్టినరోజు సందర్భంగా యుఏఈలోని ప్రైవేట్ రంగ ఉద్యోగులకు ప్రభుత్వం సెలవు ప్రకటించింది. అధికారికంగా శనివారం, ఆదివారం సెలవులతో కలిపి చాలా మంది ఉద్యోగులకు మూడు రోజుల పాటు సెలవులు లభిస్తాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు సెప్టెంబర్ ఐదుని అధికారిక సెలవు దినంగా ప్రకటించారు. వారికి కూడా మూడు రోజుల పాటు సెలవులు లభించనున్నాయి. ఇవి మా గల్ఫ్ అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.